ఒక పల్లెటూరిలో రాము అనే ఓ చిన్న పిల్లోడు ఉండేవాడు. వాడు అన్ని అబద్ధాలే ఆడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, సార్ దగ్గర ఇలా అంటాడు, సార్ మా ఇంట్లో నిన్న పెద్ద సింహం వచ్చింది సార్ అని అంటాడు. అప్పుడు అక్కడున్న ఫ్రెండ్స్ సార్తో పాటు అందరూ నవ్వుతారు, ఈడు ప్రతిరోజు అబద్ధాలు చెప్తూనే ఉంటాడు అని. తర్వాత రోజు కూడా రాము మళ్ళీ స్కూల్కి వెళ్తాడు. వాళ్ళ సార్ దగ్గర, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, సార్ ఈరోజు నేను గాల్లో ఎగురుకుంటూ వచ్చాను అని అంటాడు. అప్పుడు ఈ వెధవ ఇలాగే అబద్ధాలు చెప్తూ ఉంటాడు, ఈయన మాటలు ఎవ్వరు నమ్మకండి అని మళ్ళీ నవ్వుతూ వెళ్ళిపోతారు. ఒకరోజు ఉదయం స్కూల్కి నడుచుకుంటూ వస్తూ ఉంటే రోడ్డు మీద ఓ పెద్ద పాముని చూస్తాడు రాము. అప్పుడు రాము పాముని చూసి భయపడుతూ సారు దగ్గరికి వెళ్తాడు. సార్ అక్కడ ఓ పెద్ద పాము ఉంది, పాము దగ్గర ఓ పాప గిట్లా ఉంది సార్, త్వరగా రండి కాపాడండి అని అంటాడు. పోరా వెధవా, నువ్వు చెప్పే అబద్ధాలు మాకు తెలుసులే అని లైట్ తీసుకుంటారు. అనుకోకుండా ఆ పాము ఆ పాపని కాటు వేస్తుంది. రాము బాధపడుకుంటూ నా వల్లే ఈరోజు ఒక పాప చనిపోయింది అంటూ ఇంటికెళ్ళి బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ మమ్మీతో అంటాడు, మమ్మీ ఇక నుంచి నేను అబద్ధాలు ఆడను, అబద్ధాలు ఆడడం వల్ల ఈరోజు నిజం చెప్తే గిట్లా ఎవరు నమ్మలేరు, నా వల్ల ఒక పాప చనిపోయింది అని బాధపడుతూ.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అబద్ధాలు ఆడడం వల్ల నష్టం మాత్రం తప్పకుండా జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.